నమస్కారం, NSTV న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మున్సిపాలిటీ పరిధిలో ఎక్సైజ్ స్టేషన్ సిఐ నరసింహులు గౌడ కార్మికులకు ఈత చెట్టు, తాడి చెట్టు చెట్టెక్కడానికి కిట్లు పంపిణీ. ఈ సందర్భంగా సిఐ మాట్లాడుతూ మామూలు కిట్ల ద్వారా గౌడ కార్మికులు చాలా ప్రమాదాలకు గురవుతున్నారని, కొందరు చనిపోవడం కూడా జరిగింది, మరికొందరు అంగవైకల్యం కూడా అయ్యారు. ఈ ప్రభుత్వం చొరవతోని ఈ కిట్టు ద్వారా ప్రమాదాలు ఉండవు, ఎంత పెద్ద చెట్టైనా సులభంగా ఎక్కవచ్చు అని సిఐ నరసింహులు చెప్పారు. ఈ కార్యక్రమంలో నిష్పత్తిరావు, తిరుపతి యాదవ్, సాయిబాబా, గౌడ కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
లక్షెట్టిపేట ఎక్సైజ్ స్టేషన్ పరిధిలోని వివిధ గ్రామాల నుంచి విచ్చిపోవడము మరియు శాశ్వత అంగవైకల్యం జరగడం వల్ల వీరు ఎంతో ప్రమాదాలకు గురి అవుతున్నారని తెలుసుకొని, ఇట్టి ప్రమాదాలు నివారించడానికి ప్రభుత్వం వారి కాటమయ్య సురక్ష కిట్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇట్టి కిట్ ద్వారా వాళ్లకు ముఖ్యంగా ట్రైనింగ్ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తే, ట్రైనింగ్ ప్రోగ్రామ్ ద్వారా నేర్చుకున్న వివరాలను వారి మిగతా గౌడ సంఘ సభ్యులకు తెలియజేయచ్చు. వారు ఇట్టి కిట్ ద్వారా ప్రయోజనం పొందుతారని ఆశిస్తున్నాము. ఈ కిట్ వల్ల మొట్టమొదటి ఉపయోగం ఏమిటంటే, ఎంత పెద్ద చెట్టు ఎక్కినా కానీ వీరు వ్యక్తిగతంగా ఎలాంటి ప్రమాదానికి గురికారు. ఈ కిట్ ద్వారా వాళ్ళు మీద ఉన్న మోకు జారినా కానీ వాళ్ళు వ్యక్తిగతంగా వాళ్ళకి ఎలాంటి ప్రమాదం జరగకుండా అక్కడిని చెట్టు మీద ఉండడం వల్ల మిగతా వేరే వేరే వ్యక్తులు ఎవరైనా వాళ్ళకు సహకారం లభించడం వల్ల వాళ్ళు సురక్షితంగా కూడా చెట్టు పై నుండి కిందికి సురక్షితంగా దిగుతారు. కాబట్టి ఇట్టి కిట్టును ప్రతి ఒక్కరూ ట్రైనింగ్ పొంది ఈ కిట్టు ప్రభుత్వం వారు ప్రొవైడ్ చేస్తున్నారు కాబట్టి దీన్ని సద్వినియోగం చేసుకోవాలని నేను ఎక్సైజ్ స్టేషన్ లక్షెట్టిపేట తరఫున తెలియజేస్తున్నాను.
100% నీకు పని చేయగలుగుతుందా ఈ కిట్టు? మరి గవర్నమెంట్ మనం ఏం చెప్దాం?
సార్, గవర్నమెంట్ మన సేఫ్ అని చెప్పే సార్, మంచిదని.
ఓకే, అదే.
ఓకే అని చెప్పే సార్.
రైట్.
దీనివల్ల అయితే మీకు లాభమే కదా, బెనిఫిటే కదా?
లాభమే సార్.
Okay, okay.